మదర్స్ మదర్స్ డే కోసం అని చెప్పి మేము ఏ విధంగా ఏర్పాట్లు చేసుకున్నామో చూడండి. చక్కగా అందరం కూడా, మా అక్క చెల్లెళ్ళు అందరం కూడా చక్కగా ఈ విధంగా ఫుడ్లు ప్రిపేర్ చేసుకుని వెళ్ళి, మా అక్కయ్య కానీ, అలాగే మా రెండో అక్కయ్య కానీ, మూడో అక్కయ్య కానీ, మా చెల్లి కానీ అందరూ చక్కటి ఫుడ్లు చేసి ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం తెచ్చుకోవడం వలన శ్రమ అనిపించలేదు. అలాగే ఎంతో టేస్టీ ఫుడ్స్ ఇంటి నుండి ఇంటి నుండి తెచ్చుకోవడం కదండి. అందుకని చెప్పి అసలు ఇలాగా అందరూ తలకో రకం చేస్తే ఎంత బాగా కుదురుతాయో చూడండి. చక్కగా బిర్యానీ, అలాగే ఆవకాయ పొడి అన్నం, గులాబ్ జాము, సేమియా దద్దోజనం, ఇలాగా అందరూ ఒక్కో రకంగా చేసుకుని తీసుకువెళితే కుదరడం బాగా కుదురుతాయి. అలాగే చక్కగా అందరూ కూడా ఇంటి ఫుడ్నే తిన్నట్టు అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఇంట్లోనే తయారు చేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మనం ఏవైనా సరే సెలబ్రేషన్స్ చేసుకుంటే ఎంత బాగుంటాయో కదండి. చక్కగా.